ధర్మభృతుడు అని ఒక నాయకుడు ఉన్నాడు. ఆయనతో కలిసి వెడుతున్నాడు రాముడు. ఎక్కడికి? ఆశ్రమ నిర్మాణం చేసుకుని ఎక్కడో చోట సుఖంగా ఉండడానికి. ఇంతలో చోట పెద్ద సరస్సు కనపడిందండోయ్. ఆ సరస్సు దగ్గర అపూర్వమైన ఒక సంగీతం వినపడింది. మంచి మృదంగ ధ్వనులు, రకరకాల వీణా నాదాలు, పాటలు ఇవన్నీ వినపడుతున్నాయట. మనుషులు కనపడడం లేదు, కానీ కంకణ శబ్దాలు, తాళ శబ్దములు, సంగీత ధ్వనులు, గానములు వినపడుతూ ఉంటే కుతూహలం కలిగింది రామునికి. ధర్మభృతుడనే మునిని పిలిచి, మహాత్మా, ఈ చెరువు దగ్గర ఎవరూ కనపడటం లేదు, కానీ సంగీత ధ్వనులు వినపడుతున్నాయి, ఇంపైన శబ్దాలు వినపడుతున్నాయి. ఏమిటి ఈ శబ్దాల యొక్క రహస్యం? కనపడకుండా వినపడడం ఏమిటన్నట్ట. అప్పుడు ఆయన చెప్పాడు, మహాత్మా, ఒకప్పుడు మాందకర్ణి అని ఒక మహర్షి ఉన్నాడు, చాలా గొప్పవాడు ఆయన. ఆయన ఈ చెరువు దగ్గర 10,000 సంవత్సరాలు తపస్సు చేశాట ఏకంగా. తపస్సుకి దేవతలు భయపడిపోయారు. అగ్నిదేవుడి యొక్క నాయకత్వంలో సమావేశమయ్యారు. ఈ మహర్షి తపస్సు చేస్తే బ్రహ్మగారు ప్రత్యక్షం అవడం ఖాయం. అప్పుడు ఈయన దిక్పాలకుల్లో ఎవరో ఒకరి పదవి లాక్కుంటాడు. అగ్ని పదవికి ముప్పు రావచ్చు, లేక యముడికి ముప్పు రావచ్చు, ఇంద్రుడికి ముప్పు రావచ్చు, ఏదో వాళ్ళకి మొత్తం మీద ముప్పు వస్తుంది అనుకున్నారట. దేవతలకి ఇదో భయం ఉందండోయ్, మరీ ఎక్కువ తపస్సు చేస్తే వాళ్ళ పదవులు మనం లాక్కుంటారేమో అని వాళ్ళు భయపడి పరీక్షిస్తారు. పరీక్షలో నెగ్గిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏ విశ్వామిత్రుడు నెగ్గలేదా? వశిష్ఠుడు ఆ పరీక్షలో ఉత్తీర్ణుడు కాలేదా? కొంతమందికి ఇంద్రియ నిగ్రహం లేక భ్రష్టులు అయిపోతూ ఉంటారు. ఇప్పుడు ఈ మాంధకర్ణి అలా తపస్సు చేస్తూ ఉంటే దేవతలు ఈయన వల్ల మనకి ఎక్కడ ముప్పు వస్తుందో అని అనుకుని కొంతమంది అప్సరసల్ని 5గురిని పంపారు. పరమసుందరీమణులు అటు వాళ్ళు. ఇతఃపూర్వం ఉన్న రంభాది అప్సరసలు కాదు వీళ్ళు, వాళ్ళకి అతీతల అయిన సౌందర్యం కలిగిన 5 అప్సరసలు. వాళ్ళు 5గురు వచ్చారు. మాంధకర్ణి చుట్టూత ఆయన తపస్సు చేస్తూ ఉంటే నిలబడి నృత్యం చేశారు. ఆయన మీదపడి కౌగిలించుకున్నారు, పువ్వులు చల్లారు. వెంటనే మాంధకర్ణి కళ్ళు తెరిచాడు. ఏమి సౌందర్యం అనుకున్నాడు ఆయన. తపస్సు విషయం మర్చిపోయాడు. 10,000 సంవత్సరములుగా ఆయన ఈ చెరువులో అగాధమైన ప్రాంతంలో అడుగున ఒక దివ్య భవనం నిర్మించాడు. ఆ భవనం ఎవరికీ కనపడదు. ఆ అడుగు నుండి ఆ భవనంలో ఆ అప్సరసలతో ఆటలు పాటలు పాడుతూ తపస్సు మర్చిపోయి క్రీడిస్తున్నాడు. మామూలు వాళ్ళకైతే శబ్దాలు వినపడవు, నువ్వు మహాత్ముడివి కనుక నీకు ఆ శబ్దాలు వినపడ్డాయి. ఆ మాంధకర్ణి గారు అప్సరసలతో ఆటలు పాటలు ఆడుతున్నాడు అనమాట. అక్కడ సంగీత ధ్వనులు ఇవి అన్నట్ట. ఆశ్చర్యం అన్నాడు రాముడు కూడా. చూచారా, మహాతపస్సు చేసి కూడా కేవలం ఆ అప్సరసల యొక్క భ్రాంతిలో పడి ఇంకా రాముడు ఎక్కడికి వచ్చినా మిగతా వాళ్ళ రామదర్శనం చేసుకోకుండా అడుగును కూర్చుని గానా భజానా వింటున్నట్ట. మన సంభవంలో తర్వాత కథ మీకు చెప్పాలి. ఈయన ఇలా కొంతకాలం ఉన్నాడు. ఆ తర్వాత తపశ్శక్తి అంతా పోయింది. ఆ కథ ఈ మధ్యకాలంలో నేను చెప్పిన భాగవత మహిమలో వినండి, పూర్తిగా చెప్పను. కానీ ఆ మాంధకర్ణి మళ్ళీ మామూలు వాడు అయిపోయాడు, తపశ్శక్తి అంతా పోయింది. అప్పుడు ఏం చేయాలో అర్థం కాక, అయ్యో కష్టపడి తపస్సు చేసి చివరికి స్త్రీలోలత్వం వల్ల సర్వనాశనం అయిపోయానే, ఇప్పుడు నేను ఎలా ముక్తి పొందుతాను అనుకున్నట్ట. ఈయనతో ఉండడం వల్ల ఏమో ఈ తపస్సు చేసినటువంటి వాళ్ళ సంపర్కం వల్ల వాళ్ళు బాగుపడ్డారు. ఎందుకు చెప్పొచ్చింది ఏంటంటే, ఆ 5 అప్సరసలు ఈయన్ని కౌగిలించుకోవటం వల్ల ఈయన తపశ్శక్తి అంతా లాక్కుని వాళ్ళు బ్రహ్మలోకానికి వెళ్ళిపోయారు.
అంటే ఈయన తపశ్శక్తి ఆ ఐదుగురికి బ్రహ్మలోకం ఇచ్చింది. మహాతపస్సు చేసినటువంటి వాళ్ళ కౌగిలింత వల్ల అవతల వాళ్ళు ముక్తి పొందుతారు. కానీ ఈయన తపశ్శక్తి పోయింది. అందుకని 7 పర్యాయములు భాగవత సప్తాహం చేసుకున్నట్టు ఆయన. ఆ సప్తాహం చేసుకుని శరీరం విడిచిపెట్టి వైకుంఠానికి వెళ్ళిపోయాడు. ఈ శరీరం విడిచిపెట్టాడు అయినా ఈ శరీరం మీద నుంచి వెళ్ళట ఒక ఆయన విమానంలో. భాగవత సప్తాహాలు చేసి వైకుంఠానికి వెళ్ళిన ఆయన శరీరం మీద నుంచి విమానంలో వెళ్ళడం వల్ల ఆయన తపస్సంతా కోల్పోయి కింద పడిపోయి భ్రష్టుడైపోయాడు ఆ శవం దాటడం వల్ల. అంటే భాగవత సప్తాహం ఎంత గొప్పదో ఆలోచించండి. భాగవత మహిమలో వస్తుందన్నమాట ఇది. సప్తాహాలు చేసి శరీరం విడిచిపెట్టినటువంటి వాడి ఎముకలు కానీ శరీరం కానీ ఎక్కడన్నా ఉంటే దాని మీద నుంచి మనం దాటితే మన సర్వశక్తులు పోతాయి. ఆ పైన ఎగురుతున్న వాడి మహిమ పోయి వాడు మళ్ళీ భూమి మీద భ్రష్టుడై చివరికి మళ్ళీ వాడు సప్తాహం చేసుకుని భాగవతం తద్వారా ముక్తి పొందాడు అనుకోండి. అది ఏకధాటిన విడిచిపెట్టకుండా చేసేట. చెప్పకూడదనుకున్నా చెప్పేస్తున్నారు కానీ ఇక్కడ దాని మహిమ గురించి ఇందులో చెప్పారు. స్కాంద పురాణంలో మొదలైనటువంటి పురాణములలో రామాయణ పారాయణ వల్ల ఏమొస్తుంది, భాగవత పారాయణ వల్ల ఏమొస్తుంది. భాగవతం అయితే సప్తాహ దీక్ష, రామాయణం అయితే నవాహ దీక్ష, దేవీ భాగవతం అయితే నవాహ దీక్ష. ఇలా పారాయణములు చెయ్యగా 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 వచ్చే మహాతపశ్శక్తి వల్ల శరీరముతో కూడా బ్రహ్మలోకానికి వెళ్ళగలుగుతాడు వాడు. అంతలా చదవాలి, చెయ్యాలి.